రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల 2024 సంవత్సరం 21వ తేదీ ఆదివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 330 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 300 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 620 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 370 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 340 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 180 రూపాయలు, గరిష్ట ధర 350 రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి మార్కెట్ నందు ఉదయం 9 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం 7 గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
50 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300, 250 రూపాయలు, 250 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు. నా రానప్పా, సూపర్ నవ్వు. 265 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 280 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 180 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు, 75 రూపాయలు, 80 రూపాయలు, 180 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 85 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు.
200, 200, 200, 50, 20, 20, 30, 30, 20, 250, 50, 50, 60, 60, 250, 200, 200, 200, 50, 20, 20, 50, 50, 70, 70, 70, 70, 70, 200, 200, 200, 50, 20, 20.